సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ జోహార్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఫోటోనే కాదు.
చాలా ఇంపార్టెంట్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. 200 కోట్ల రూపాయలతోని ఈ ప్రాంతంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ చేసినందుకు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం.
కొంచెం వెనకకుండు మహేంద్ర బాబు.
మేడం,
మేడం ఇట్లా ఫేసు.
మేయర్ గారు, అర్థం చేయండి మేయర్ గారు.
చూడండి మేడం.
మేడం, ఇటు చూడండి మేడం.
అక్క, అక్క, ఒక నిమిషం. అక్క, అక్క, ఒక నిమిషం ఇటు జరగాలి, ఒకరు వస్తుంటే.
పోయి పోయి, ఏమన్నా ఏమన్నా నా పెట్టేటోడు సర్పంచ్ కొడుకు పో, పోయి పో.
పాఠశాలలను మేడ్చల్ నియోజకవర్గంలోనే మన జవహర్ నగర్ కేటాయించడం మన జవహర్ నగర్ ప్రజల అదృష్టంగా భావిస్తూ, ఈ విషయంపై కూలంకుషంగా మీడియా మిత్రులతో షేర్ చేసుకోవడానికి చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మేడ్చల్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మలిపెద్ది సుధీర్ రెడ్డి గారికి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు జంగయ్య యాదవ్ గారికి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి గారికి, అలాగే మేయర్ గారికి, వేదిక ఉన్న పెద్దలందరికీ కూడా గౌరవ కార్పొరేటర్లకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఇప్పుడు పెద్దలు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఈ రోజుకు 30వ తారీఖు నాటికి ఎన్నికలు జరిగి కరెక్ట్ సంవత్సరం. మరి ప్రజాపాలన మొదలైంది 9వ తారీఖు డిసెంబర్లో. మరి ఒక సంవత్సరంలోగా అంటే 10 నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలనే కాకుండా మా మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు కానీ, అదేవిధంగా రైతులకు ఇచ్చినటువంటి రుణమాఫీ కానీ, ఉచిత బస్సు కానీ, 200 యూనిట్ల కరెంటు కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, ఈ విధంగా దాదాపు 75-80% ఇచ్చిన 6 గ్యారంటీలను పూర్తి చేస్తూ మరి సంవత్సరంలోగానే మేము కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకొని రాహుల్ గాంధీ గారు, సోనియమ్మ, ప్రియాంక గాంధీ గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు, మన మంత్రివర్గం అంతా కూడా అప్పుల పాలై కష్టాల్లో ఉన్నటువంటి తెలంగాణను గట్టెక్కించడానికి ఎంతో ప్రయత్నం చేసి ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. నిజంగా కూడా ప్రతి ఒక్కరు కూడా గర్వపడాల్సినటువంటి విషయం ఏంటంటే ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అనేది పేద ప్రజలకు అంటే ఒక పెద్ద స్థాయిలో లక్షలు లక్షలు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద స్కూళ్ళల్లో ఈరోజు ఫీజులు కట్టలేనటువంటి పరిస్థితులల్లో అంతకంటే బాగా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళను ఏర్పాటు చేసి వేలాది మంది, లక్షలాది మంది విద్యార్థులకు చదువు చెప్పించేటువంటి ఘనత మన తెలంగాణ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, మన మంత్రివర్గానికి దక్కింది. నేను కూడా రాజకీయాలకు వచ్చిన కొత్తలో రెండే అనుకునేవాడిని. ఒకటేమో చదువుకోవాలనుకునేటువంటి వాడు పేదవాడైనా కూడా పెద్ద చదువులు చదువుకోవాలి, దానికి ప్రభుత్వ సహాయ సహకారాలు ఉండాలి. ఎందుకంటే మేము కూడా ప్రభుత్వ స్కూళ్ళనే చదువుకొని వచ్చినాం. ఒక పేదవాడు డబ్బులు లేక చనిపోవద్దు, ఆయనకు కూడా వైద్యం ఏ విధంగా ఉండాలన్నది మా అందరి భావన. ఇంతమంది యొక్క భావనలు తెలంగాణలో ఉన్నటువంటి ఈ పరిస్థితులకు అనుగుణంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ మనం ఆరోగ్యశ్రీ పేరుతో 10 లక్షల రూపాయలు పేదలకు అందిస్తూ ఉన్నాం. ఈనాడు పేద ప్రజలకి ఒక పెద్ద స్థాయిలో అంటే ఇంటర్నేషనల్ స్థాయిలో చదువుకునేటువంటి పరిస్థితి మన ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళల్లో ఉంటుంది. అందులో మొదటి దఫా ఫస్ట్ ఫేజ్లో 28 నియోజకవర్గాల్లో ఇవ్వడం జరిగింది. రెండో దఫా మందులో మన మేడ్చల్ కలుపుకొని 26 కాన్స్టిట్యున్సీల్లో ఇవ్వడం జరుగుతూ ఉంది.
ముఖ్యంగా ఈ జవహర్ నగర్ అనే ప్రాంతం పేద ప్రజలు ఉన్నటువంటి ప్రాంతం. ఈ చుట్టుముట్టున్నటువంటి అన్ని ప్రాంతాలకు, అంటే ఒకదానికే కాదు, ఇంటిగ్రేటెడ్ స్కూల్లో అంటే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ నిర్మాణం 20 ఎకరాలలో దాదాపు 220 మాత్రమైనటువంటి కార్యక్రమం. మరి మన ముఖ్యమంత్రి గారిని ఎంత పొగిడినా తక్కువనే. మరి ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి ఈ సాహసానికి తెలంగాణ ప్రజలు ఎల్లవేళలా రుణపడి ఉంటారు. ఎందుకంటే ప్రజలకు కావాల్సింది రెండే రెండు, ఒకటి ఉచిత విద్య, ఉచిత వైద్యం. మిగతా అన్నీ కూడా ప్రజలకు ఏ ప్రభుత్వం వచ్చినా ఎంతో కొంత వెల్ఫేర్ చేస్తుంది. కానీ పేదరికం పోవాలంటే పేదవాడు కూడా చదువుకుంటే తప్ప పేదరికం పోదు. పేదవాడు కేజీ నుండి పీజీ దాకా చదువుకొని విదేశీ విద్య కూడా అనుభవించడానికి, చదువుకోవడానికి ప్రభుత్వం సహాయపడుతుంది. మరి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని మేమందరం కూడా మనస్ఫూర్తిగా గర్వంగా చెప్తూ ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా గర్వపడేటువంటి రోజు ఈ రోజు. మరి ఈనాడు కాంగ్రెస్ పార్టీని బద్నాం చేయడానికి రకరకాలైనటువంటి సోషల్ మీడియా ద్వారా మరి కాంగ్రెస్ పార్టీని బద్నాం చేయడం జరుగుతూ ఉంది. దాన్ని ప్రజలే తిప్పికొట్టాలి, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త తిప్పికొట్టాలి. సోషల్ మీడియా ద్వారా కాంగ్రెస్ పార్టీని బ్లేమ్ చేస్తున్నారు, ముఖ్యమంత్రి గారిని బ్లేమ్ చేస్తున్నారు. మరి కార్యక్రమాలు మంచిగా చేపడుతున్నాం కాబట్టి ప్రజల దగ్గర తీసుకెళ్ళి మనం ఈ కార్యక్రమాలని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమం చేపట్టినటువంటి మనందరికీ, మన కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా గర్వపడే విధంగా ప్రజల దగ్గరికి వెళ్ళి మనం చేస్తున్న కార్యక్రమాలను చెప్పాలని, మన ముఖ్యమంత్రి గారికి, మన కాంగ్రెస్ పార్టీకి, మన రాహుల్ గాంధీ గారికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
సంపూర్ణంగా అందరు కలిసి ఈ రాష్ట్రాన్ని మేనిఫెస్టోలు పెట్టిన విధంగా ముందుకు తీసుకుపోవాలని కార్యక్రమాలు నిర్వహిస్తూ, అందులో భాగంగా మరి మేడ్చల్ జిల్లా మేడ్చల్ కాన్స్టిట్యూన్సీ జవహర్ నగర్లో ఇంటిగ్రేటెడ్ స్కూల్ను ఏర్పాటు చేస్తానని నిర్ణయం చేసిన సందర్భంలో మరి ఏర్పాటు చేసినటువంటి సభకు అధ్యక్షుడు వజ్రేష్ యాదవ్ గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి గారు, మేయర్ గారు, మరి అదేవిధంగా కౌన్సిలర్లు, ఇక్కడికి వచ్చినట్టు సోదర కార్యకర్తలకు, పాత్రికేయులందరికీ నమస్కారం. చాలా సంతోషం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక విషయాల పట్ల పేద వర్గాల కోసం ఇచ్చినటువంటి మాటను తప్పకుండా ఫస్ట్ ఫేజ్లో ఉచిత బస్సు సౌకర్యం కలగజేసింది మహిళా సోదరిమణులకు. తర్వాత ప్రతి పేదవాని ఇంట్లో 200 యూనిట్ల కరెంటు వాడుకున్నటువంటి వారందరికీ మాఫీ చేయడం జరిగింది.
ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచి పేదవాళ్ళ వైద్యాన్ని చేసేదానికి నిర్ణయం తీసుకున్నారు. ఇక తీసుకోవాల్సిన ఒకటి రెండు విషయాలు ప్రధానంగా మరి మహిళలకు ఇచ్చే పెన్షన్లు కానీ, మహిళలకు ఇస్తామన్నది కానీ ఈ మార్చి తర్వాత కొత్త బడ్జెట్లో ఏర్పాటు చేస్తానికి ఆలోచన చేస్తూ ఉన్నారు. తర్వాత రుణమాఫీ విషయంలో కూడా భారతదేశంలో ఏ ప్రభుత్వం చేయనటువంటిది దగ్గర దగ్గర 31 కోట్ల వేల కోట్లకు 18,000 కోట్లు రుణమాఫీ చేసి మిగతాయి కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మహబూబ్నగర్లో రైతు సదస్సు ఏర్పాటు చేసిన మూడు రోజుల నుంచి ఇది ఫైనల్ డేలో ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. తప్పకుండా ఈరోజు మరి మిగతాయి కూడా మాఫీ చేసేదానికి నిర్ణయం తీసుకుంటున్నారు. ఈ విధంగా రైతుల పట్ల, అదేవిధంగా మరి రైతుల రుణమాఫీతోని రైతు బంధు కార్యక్రమాన్ని కూడా ఈ పంట నుంచి 7,500 ఇచ్చేదానికి కూడా ఈరోజు నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈ విధంగా మరి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ మరి అభివృద్ధి విషయాలకు వస్తే పేదలకు కావలసినటువంటి రెండే రెండు, వైద్యం, విద్య. విద్య పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మరి ఈనాడు అన్ని స్కూళ్ళను రిపేర్ చేయించేదానికి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. అందులో అంతర్భాగంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి సుమారు ఫస్ట్ ఫేజ్లో 28, సెకండ్ ఫేజ్లో 26 గ్రామాలను ఎన్నిక చేసుకుని పెద్ద ఎత్తున ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళను ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకొని అందులో మన జవహర్ నగర్ పేద బడుగు వర్గాలు నివసించేటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడనే ఏర్పాటు చేస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ విధంగా కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ ముందుకు పోతూ ఉన్నారు. కానీ కొన్ని కొన్ని పార్టీలు
సమావేశం ఏర్పాటు చేసినాము. ఈ సమావేశానికి వచ్చినటువంటి పెద్దలు మాజీ ఎమ్మెల్యే సుధీర్ గారికి, పార్టీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారికి, మేయర్ గారు శాంతి కోటేష్ గారికి, శ్రీకాంత్ గారికి, శంకర్ యాదవ్ గారికి, మిగతా అందరికీ కూడా ధన్యవాదాలు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ నియోజకవర్గంలో ఏదైతే ఫస్ట్ దఫాగా ఈ ప్రాంతాన్ని గుర్తించి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలను గుర్తించి ఫస్ట్ దఫాగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి పాదాభివందనాలు చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ ప్రాంతం, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ఎక్కువ శాతం ఈ జవహర్ నగర్ ప్రాంతంలో ఉన్నారు. ఈ ప్రాంతంలో మరి ఇక్కడ లేని విధంగా 20 ఎకరాల స్థలం ఇచ్చి 220 కోట్లతోని ముందుగా మంత్రివర్గులు, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు అందరూ కూడా తీసుకున్న నిర్ణయం ఏదైతే నిర్ణయం ఉందో ప్రజలకు మేలు జరిగే విధంగా ఉందని చెప్పి తెలియజేస్తాను. దానితో పాటు ఈ ప్రాంతంలో చాలా మాట్లాడుతూ ఉంటారు, అయ్యా కొడుకు అల్లుడు బిడ్డి. నేను ఒక సవాల్ విసురుతూ ఉన్నా ఈ వేదిక ద్వారా.
వీడియో తీసుకోవాలి.
సంవత్సరం అయ్యింది, ఆయన పోయి అధికారం కూలిపోయిన తర్వాత ఏదైతే గెస్ట్ హౌస్కే పరిమితమైండు, అలాకెళ్ళి బయటకు కూడా వెళ్తలేడు. దానితో పాటు గౌరవ మంత్రి గారు, ఆయన కుమారుడు కేటీఆర్ గారు, నేను చెప్తా ఉన్నా అతనికి, అయ్యా కేటీఆర్ గారు, నీ అయ్యా నువ్వు, నీ అక్క, మీ బావ ముగ్గురు కలిసి జవహర్ నగర్కి వచ్చి 10 సంవత్సరాల కింద ఈ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏమైనాయో చెప్పమని చెప్పి డిమాండ్ చేస్తాను. ఈ జవహర్ నగర్ ప్రాంతంలో పేద ప్రజలు ఉన్నారు. ప్రతి ఇల్లు కట్టుకున్నటువంటి వ్యక్తికి పట్టా ఇస్తున్నావు, పట్టా లేదు. కనీసం మా పిల్లలు చదువుకోవడానికి స్కూల్లో కట్టేయలేదు. మరి మా ప్రభుత్వాన్ని నువ్వు ఏదేదో అంటూ ఉంటావు. సంవత్సరం అయ్యింది. సంవత్సరం లోపల మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ మేడ్చల్ నియోజకవర్గంలో 417 కోట్లతోని రోడ్లు వేస్తూ ఉన్నాడు. 220 కోట్లతోని పేద ప్రజలకు స్కూల్ చేస్తారని ఒక జీవో తీసిచ్చిండు.